అమ్మవారిని వక్షస్థలంలో పెట్టుకున్నాడు. ఎందుకు పెట్టుకున్నాడో తెలుసా అండి? ఒక్కటే కారణం. ఆ ఆ వెంకటేశ్వర స్వామి వారి దగ్గర ఎప్పుడైనా ఆశీర్వచనం చేసి మీకు ఏదైనా ఇస్తే ఆయన గురించి చెప్తూ వక్షస్థలే భూత కారుణ్య లక్ష్మీ అంటారు. అంటే ఆమె ఇక్కడ ఉంది అంటే దయాస్వరూపిణి అయి ఉంటుంది అమ్మవారు. అందుకే ఎవడైనా చెయ్యకూడని పని చేశాడనుకోండి, అంత దారుణం ఎలా చేశాడండి, కనీసం అలా చేసే ముందు దయలేదు అని ఇలా అనరు, దయలేదు అని తొడలు చూపించరు, దయలేదు అని పాదాలు చూపించరు. అలా ఎలా చేశాడండి, దయలేదండి అని ఇక్కడ చూపిస్తారు. దయ హృదయజనితము, గుండెల్లోంచి పుడుతుంది దయ. ఇక్కడ అమ్మవారు ఉంది అంటే దాని అర్థం ఏమిటంటే ఆయన గుండెల నిండా దయ ఉంది అని. ఈశానాం జగతోస్య వెంకటపతేర్విష్ణోః పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాస రసికాం తక్షాంతి సంవర్ధినీం పద్మాలంకృత పాణి పల్లవయుగాం పద్మాసనస్తాం శ్రియం వాత్సల్యాది గుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. వాత్సల్యాది గుణోజ్వలాం, వాత్సల్యము అంటారు. వాత్సల్యము అంటే ఏమిటో తెలుసా అండి? వత్స అన్న మాట ఇద్దరికే ప్రయోగిస్తారు. ఎవరంటే ఒకటి గురువుగారు తన శిష్యుణ్ణి వత్స అని పిలుస్తారు. ఆవు తన దూడని గోవత్సము అంటారు. ఇంకా దేన్ని అలా పిలవరు. ఒక్క ఆవుకి దూడైతే మాత్రం గోవత్సం అంటారు. ఎందుకని? నలభై ఐదేళ్ళు వచ్చేసాయి భార్యకి, కోట్ల కొలది ఆస్తుంది, ఒక్క నలుసు లేదు, పిల్లాడో పిల్లో పుట్టలేదు. లేక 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 భార్యకి నలభై ఐదేళ్ళు, తనకి యాభై ఏళ్ళు వచ్చేసిన తర్వాత ఓ మగపిల్లాడు పుట్టాడు. వాడు మెరిసిపోతున్నాడు, అంతటి అందగాడు. లేక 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 నలభై ఐదు సంవత్సరాలకి కొడుకు పుట్టాడన్న ఆనందంతో తల్లి ఆ కొడుకు ఒంటికి ఉన్నటువంటి మావిని నాలుకతో నాకి శుభ్రం చేస్తుందా? చెయ్యదు. సమస్త సృష్టిలో తన కడుపులోంచి పుట్టినటువంటి దూడ ఒంటికి ఉన్న మావిని తన నాలుక చేత నాకి శుభ్రం చెయ్యగలిగిన ఏకైక మాతృమూర్తి గోవు. గోవుకు పుట్టిన దూడ గోవత్సము. శిష్యుడు ఎన్ని తప్పులు చేసినా గురువుగారు తన అనుష్ఠాన బలంతో ఆయన పాపాల్ని తను నాకేస్తాడు, అంటే తీ తీసేస్తాడు ఈశ్వరుణ్ణి ప్రార్థన చేసి తీసి శిష్యుణ్ణి రక్షిస్తాడు. అందుకని శిష్యుడు వత్సా అని పిలవబడతాడు గురువు చేత. అందుకే ఆదిత్య హృదయం చేస్తే అగస్త్య మహర్షి గబగబా వచ్చి తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణంచగ్రతో దృష్ట్వా యుద్ధాయ సముపస్థితం దైవతైశ్చ మహా దైవతైశ్చ సమాగమ్యా దృష్టమభ్యాగతోరణం ఉపాగమ్యా బ్రవీద్రామ అగస్త్యో భగవాన్ ఋషి రామ రామ మహాబాహో శృణు గృహ్యం సనాతనం ఏన సర్వాన్ నరీన్ వత్స అంటారు. వత్స శిష్యుడా, నీ బాధ పోగొట్టడానికి మంత్రం పట్టుకొచ్చాను రా, అనుష్ఠానం చేయి. అందుకని ఏన సర్వా నరీన్ వత్స సమరే విజీష్యసి. అగస్త్య మహర్షి వచ్చి రాముణ్ణి పిలిస్తే వత్స అని పిలుస్తారు.
గురువుగారు శిష్యుణ్ణి పిలుస్తారు. ఆవు దూడకి గోవత్సమని పేరు. ఈశ్వరుడు తన గుండెల నిండా ఆ వాత్సల్యముతో ఉంటాడు. అయ్యో వీడు కలిపురుషుడి చేతిలో పడి ఎన్ని పాపాలు చేసేస్తున్నాడు రా. ఇన్ని పాపాలు చేస్తున్నవాడి పాపములు పోవాలంటే, సంసారములో పడిపోయానన్న బెంగవాడికి పోవాలంటే ఇలా చూపిస్తాట కుడి చేత్తో. ఏమని? జనులకు తన చరణములే గతియని దక్షిణకరము పాదములు చూప. కుడి చేత్తో ఒరే నా పాదముల వంక చూడరా, నా పాదములు కానీ కనపడ్డాయా, నా పాదములను తల మీద పెట్టుకున్నావా, ఇంక నీకు ఈ భవాంబోధి కటిదగ్నమగనటంచు. అంబోధి అంటే సముద్రం. సముద్రం ఎప్పుడూ నడుంలోతు ఉండదు. అది సంసారము సముద్రమే అయినా నీకు నడుంలోతే వస్తుంది. అలా వచ్చేట్టు నీ చేస్తాను అంటే నీ సంసారం నిన్నే బాధించదు, నీకు హాయిగా ఉంటుంది. ఆ సంసారం అంటే నీకేమీ ఇబ్బంది లేకుండానూ ఉంటుంది. నువ్వు సంసారమునందు మగ్నుడు కాకుండా జ్ఞానంతోనూ ఉంటావు. అటువంటి జ్ఞానాన్ని, అటువంటి భక్తిని, అటువంటి శక్తిని నీకు ఇస్తాను, నా పాదములు పట్టుకో. అందుకే కలియుగంలో వెంకటరమణుడి అవతారం పాదములనే చూపిస్తుంది. ఈ భవాంబోధి కటిదగ్నమగునటంచు వామహస్తంబు కటిభాగమున నుంచి చూపరులకు సంకేతించుచుండ అలరు ఆనంద నిలయమందు పరమ పావన శేష పర్వతము మీద దివ్యమంగళ విగ్రహుండవ్యయుండు భక్తవరదుండు వెంకటేశ్వరుడు వేట్క. వెంకటేశ్వరుడు తనంత తాను అటువంటి రూపంతో నిలబడడానికి కారణం అది. అందుకే ఎవరెవరు జ్ఞానాన్ని కోరుతారో, ఎవరెవరు సంసారము నుండి ఉద్ధరింపబడాలని కోరుకుంటారో వాళ్ళందరూ భగవంతుని యొక్క పాదములను చాలా గట్టిగా పట్టుకుంటారు. భాగవతం రాసలీలలో గోపికలందరూ రాసలీలకు వస్తారు. అది తెలిసి తెలియని తనంతో ఏమంటారంటే రాసలీల అంటే ఏదో చెయ్యకూడని పని అనుకుంటారు. రాసలీల అంటే అది భగవంతునితో కలిసి మోదం అనుభవించడం, అంటే మోక్షానందము. దానికి వాళ్ళేం ఒళ్ళు కొవ్వెక్కి కామంతో వచ్చిన వాళ్ళు కారు. అందుకే గోపికలు కృష్ణ భగవానుడి కాళ్ళు పట్టుకుని అన్నారు, నీ చరణ సేవకులకు సంసార భయము మాన్పి శ్రీకరంపు పట్టు కలిగి కామదాయి అయిన నీ కరసరోజమ్ము మా మస్తకములను నిచి మనుపుమీష అన్నారు వాళ్ళు. అంతేకాని మాకు కామసుఖమీ అనలేదు వాళ్ళు. నీ చరణ సేవకులకు సంసార భయము మాన్పి, ఈశ్వర ఎవరు నీ పాదములు పట్టుకుంటారో వాళ్ళకి సంసార భయం పోతుందయా.